Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో చిన్నది వైర్ బుట్ట అల్లేస్తున్నానండి. స్కూల్ పిల్లలకి క్యారియర్ బ్యాగ్ అన్నమాట. ఇది ఇక్కడ అడిగేసాను, వైర్లు కట్ చేసి ఎల్లో కలర్ ఐదు లైన్స్ వేసాను. ఇటు సైడ్ పింక్ మూడు లైన్లు, ఇటు సైడ్ పింక్ మూడు లైన్లు వేసేయాలి. మొత్తం పదకొండు లైన్స్. ఇటు సైడ్ ఇరవై లైన్స్ అండి పొడవు. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇరవై లైన్లు, ఇటు సైడు పదకొండు లైన్లు అండి. ఐదు లైన్స్ ఎల్లో అల్లాను కదండి, పింక్ అనమాట. ఇటు సైడ్ మూడు లైన్స్, ఇటు సైడ్ మూడు లైన్స్ అల్లేసానండి. మొత్తం బేస్ అంతా కంప్లీట్ అయింది అడుగు. తర్వాత ఎల్లో కలర్స్ ఐదు లైన్లు అల్లేసానండి. కంప్లీట్ అయినాయి ఐదు లైన్స్. ఇంకా పింక్ లైన్స్ అల్లేసేయాలి. పింక్ ఐదు లైన్స్ అయిపోయినాయండి, అల్లేసాను. ఇది ఇక్కడ వైర్ కూడా కట్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఎల్లో కలర్ అల్లేసేయాలి ఐదు lines. Pink and yellow combination అండి బుట్ట. ఎల్లో కలర్ ఐదు లైన్లు అల్లేసానండి. తర్వాత పింక్ కలర్ ఐదు లైన్లు అల్లేసాను. బుట్ట కంప్లీట్ అయింది. ఇంక ఈ వైర్లన్నీ లోపల పెట్టేసేయాలి. అంతా అల్లేసానండి, కంప్లీట్ అయిపోయింది. ఎల్లో పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. బాక్సులు బాక్సులు వస్తుంది, పింక్ ఎల్లో పింక్ ఎల్లో అట్లా కాంబినేషన్ అనమాట. బాక్సులు బాక్సులు వచ్చేస్తుంది బుట్ట. కంప్లీట్గా బుట్ట అల్లేసానండి. ఇంక ఈ వైర్లన్నీ లోపల పెట్టేసేయాలి. చుట్టూతో ఒక లైన్ అంతా పెట్టేశానండి. తర్వాత కాడలు వేయడానికి అనువుగా ఉంటుందని ఈ పింక్ లైన్ ఈ పింక్ లైన్ పెట్టేశానండి. తర్వాత ఇక్కడ కూడా పింక్ లైన్స్ పెట్టేశాను. కాడలు వేయడానికి సులువుగా ఉంటుంది నేను అని పెట్టేశానండి. నైట్ స్టవ్ కడిగి పెట్టాను కదండి, ఇప్పుడు ఇంకా వెన్నకి పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ స్టవ్ పైన పాలు పెట్టేశానండి.
కాడలు వేసేసానండి, కంప్లీట్ అయింది. కాడలు కాడలు వేసేసానండి, కంప్లీట్ అయినాయి రెండు కాడలు. దీని తర్వాత ఈ వైర్స్ అన్ని లోపల పెట్టేసేయాలి, బటన్స్ పెట్టేసేయాలండి. బటన్స్ పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయినాయి బటన్స్ పెట్టడము. ఇటు సైడ్ పెట్టాను, ఇటు సైడ్ కాడకు పెట్టానండి. తర్వాత కింది సైడ్ పెట్టేశాను నాలుగు. కంప్లీట్ అయినాయి బటన్స్ పెట్టడం. తర్వాత ఈ వైర్లు కూడా అన్ని లోపలికి పెట్టేశానండి. మొత్తం పెట్టేశాను కంప్లీట్గా, ఎక్కడే కానీ కనిపించకోకుండా. కర్బూజా పండు అండి కోస్తున్నాను. తింటున్నామండి కర్బూజా పండు. తీయగా ఉందండి, టేస్ట్ బాగుంది. కాడలు వేసేసానండి, చిన్న బుట్టకు చిన్న కాడలు వేసేసాను. చిన్న బుట్ట అనమాట, గుడికి వెళ్ళే సైజు బుట్ట. అవి వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి, బటన్స్ పెట్టాలండి. బుట్ట రెడీ అయిందండి. బటన్స్ అందుకు పెట్టేశాను, లోపలికి వైర్స్ అన్నీ పెట్టేశానండి మొత్తము. వేడే కానీ వైర్లు కనిపించకోకుండా పెట్టేశాను. బాగుందండి బుట్ట, చిన్న బుట్ట. కలర్ కాంబినేషన్ కానీ అల్లడం కానీ బుట్ట కానీ బాగుందండి.